బేతంచర్ల మండల పరిధిలోని గోర్మాన్కొండ సమీపంలో ఉన్న ఎంజేపీ ఏపీ బీసీడబ్ల్యూఆర్ పాఠశాల మరియు జూనియర్ కళాశాలను జిల్లా కలెక్టర్ రాజకుమారి శుక్రవారం ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలో కొనసాగుతున్న బిల్డింగ్ నిర్మాణ పనుల గురించి ఏఈ మునిస్వామిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ చదువుతున్న పిల్లలకు వసతి గదుల కొరత, స్నానం ఘాటులు కొరతపై ఆరా తీశారు. పిల్లలకు ఇబ్బంది కలగకుండా బాత్రూంలు పూర్తి అయ్యేలా చూడాలని ఇంజనీర్ను కలెక్టర్ ఆదేశించారు. ఇక్కడ తాగునీరు సమస్య అధికంగా ఉందని తన దృష్టికి వచ్చిందని, ఆర్ఓ ప్లాంటు వచ్చేలా కృషి చేస్తానని కలెక్టర్ తెలిపారు. 10th class, intermediate చదువుతున్న విద్యార్థులలో 100% ఉత్తీర్ణ శాతం వచ్చేలాగున విద్యార్థులకు విద్యా బోధన కొనసాగించాలని కలెక్టర్ అధ్యాపకులకు ఆదేశించారు. ఊరికి దూరంగా అటవీ ప్రాంతంలో పాఠశాల ఉన్నందున స్టాఫ్, వార్డెన్, ప్రిన్సిపాల్, ఇతర సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలని సిబ్బందికి కలెక్టర్ పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.